రామగుండం రాజీవ్ రహదారి సమీపంలో ఉన్న రాముని గుండాల కొండపై భారీ హనుమాన్ విగ్రహ నిర్మాణ పనులను రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, వారి సతీమణి మనాలి ఠాకూర్ సోమవారం పరిశీలించారు. గతంలో ఈ గుట్టపై బయటపడిన హనుమాన్ విగ్రహం సందర్భంగా ఎమ్మెల్యే ఠాకూర్ మక్కాన్ సింగ్, మనాలి దంపతులు 150 ఫీట్ల భారీ విగ్రహ ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే దంపతులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు విగ్రహ నిర్మాణ ప్రదేశాన్ని పరిశీలించారని, నిర్మాణం జరుగుతున్న తీరును సదరు కాంట్రాక్టర్ను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంలో హనుమంతుని ఆశీస్సులతో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు. ఇదే క్రమంలో గుట్టపై బయటపడిన చిన్నపాటి విగ్రహం ప్రదేశంలోనే భారీ విగ్రహం ఏర్పాటుకు రూపకల్పన చేసినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ ప్రాంతానికి అభయాంజనేయ స్వామి దీవెనలు ఎల్లకాలం ఉండాలని, ప్రాంతం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలన్నారు. వీలైనంత త్వరలో విగ్రహ నిర్మాణం పూర్తి చేస్తామని పేర్కొన్నారు. ప్రజలు ఆధ్యాత్మిక చింతనతో ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.